సంతోషం. రైతన్నలను మరి క్రమంగా ఒప్పించి మెప్పించి ఒక దిక్కు పంట దిగుబడి రావాలి, ఒక దిక్కు ప్రకృతిని చెట్లను కూడా కాపాడుకోవాలన్నటువంటి లక్ష్యంతో మనము ఈరోజు ఈ ఫామ్ ఆయిల్ మరి 2-3 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఈ ఫామ్ ఆయిల్ మొక్క మరి పెద్దలు రమేష్ ఎవరు ఫోన్ మేడపల్లి రమేష్ గారి యొక్క విజ్ఞప్తి, అదేవిధంగా ఈ చేను ఓనర్ పేరు కుమారస్వామి వారు ముందుకొచ్చి మరి పామాయిల్ తోట వేయడం జరిగింది. దాని యొక్క ఫలాన్ని ఈరోజు మరి వారు అనుభవించడానికి ఈరోజు మంచి పంట దిగుబడి వచ్చి పామాయిల్ మరి కింటాకు 17,000 రూపాయలను, టన్నుకు 17,000 రూపాయలను వారు ఈరోజు మరి పొందడం జరుగుతుంది. చెక్కు రూపంలో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పామాయిల్కు ఎక్కువ తక్కువ అనేది ఉండదు, ఖచ్చితంగా ఒక రేట్ అనేది ఫిక్స్ అయి ఉంటుంది 17,000. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఆయిల్ ఫామ్ వైపు రావాలని మా వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా పదే పదే ఎక్కడికి వెళ్ళినా వారు కూడా పెద్ద ఎత్తున ఫామ్ ఆయిల్ వేసిర్రు సత్తుపల్లి ఏరియాలో. ఎక్కడికి వచ్చినా తుమ్మల నాగేశ్వరరావు గారు మాకందరికి కూడా ఫామ్ ఆయిల్ వేయండి, ఫామ్ ఆయిల్ వేయండి అని చెప్తా ఉన్నారు. మేము కూడా ఆ దిశగా మన నియోజకవర్గంలో కానీ మా సొంత కుటుంబాల్లో కానీ మేము కూడా ఇలాంటిది ప్రోత్సహిస్తూ ఉన్నాం. సో దానికి తోడుగా మనకి ఇప్పుడు ఆయిల్ ఫామ్ మన ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ కూడా జంగాలపల్లి దగ్గర తొందరలోనే మరి తుమ్మల నాగేశ్వరరావు గారి చేత శంకుస్థాపన కూడా చేయించి రైతులకు ఎక్కడికో పోయి అమ్ముకునే పరిస్థితి రాకుండా ప్రభుత్వం ఇక్కడే కొనుగోలు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. సో అందరూ కూడా మనకు పచ్చదనం ఉంటుంది, అదేవిధంగా ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది, కష్టం తక్కువ ఫలితం ఎక్కువ కూడా ఉంటుంది. కాబట్టి చాలా వరకు రైతన్నలు కొంత మనకు తిండికి పంటను పండిస్తూనే ఇట్లా డబ్బులు సంపాదించుకోవడానికి కూడా ఈ వ్యాపారం వైపు కూడా ఈ వ్యవసాయం వైపు కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ ఆ కుటుంబాన్ని అభినందిస్తూ ఈరోజు వారికి 17,000 రూపాయల చెక్కును అందజేయడం జరుగుతుంది. మన ప్రభుత్వ అధికారులే కొనుగోలు చేసే విధంగా చేసి వారికి మొదటి చెక్కును కూడా ఈరోజు ఇవ్వడం చాలా సంతోషం. ప్రతి రైతన్న సంతోషంగా ఉన్నప్పుడే రాష్ట్రం దేశం బాగుంటుంది. కాబట్టి ఇలాంటి ఫామ్ ఆయిల్ చెట్లను, ఫామ్ ఆయిల్ తోటలను పెంపకానికి మన ప్రభుత్వం సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తాం.